Hi అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇక్కడైతే వీడియోలో మేము ఎట్లా దీన్ని ఏమంటామంటే కళింగరకాయ అంటాము, మీరేమంటారు? కొంతమంది అయితే పుచ్చకాయ అంటారు, కొంతమంది అయితే Watermelon అంటారు, కొంతమంది ఏమంటారో నాకు తెలియదు. మీరు ఏమంటారో ఒక్కో సైడ్ వాళ్ళు ఈ వీడియో చూస్తుంటారు కదా, ఎవరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇక్కడైతే వాటర్ మెలన్ని మేము బయట షాప్లలో కట్ చేస్తారు కదా, అలా కట్ చేయాలని ట్రై చేస్తున్నాం అనమాట. మా అన్న అయితే ట్రై చేస్తున్నాడు కట్ చేయాలని. చూడండి అస్సలు రావట్లేదు కదా. అది వాళ్ళ దగ్గర అయితే చాకు చాలా బాగుంటుంది కాబట్టి చాలా బాగా వస్తుంది అనమాట. సో ఈ Watermelon ఎండాకాలం వచ్చిందంటే చాలు వాటర్ మెలన్స్ అందరూ ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇందులో తొంభై శాతం పైనే నీరు ఉంటుంది కాబట్టి, నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎండాకాలంలో చాలా మంచిదన్నమాట. వీడైతే మా అన్న కొడుకు చేతులు పెడుతున్నాడు అనమాట. పక్కన ఆ పాప అయితే చేతులు పెడతా అంటే, రే చేతులు పెట్టాకరా కోసుకుంటుంది అని చెప్తున్నాడు. సరేనా? ఎవరు చెప్పేది?
అమ్మమ్మ.
అమ్మమ్మ గారు చెప్పేది, చిన్ను చెప్తాంది. సరే ఏంది అది చాకు సరిగ్గా లేదు, వేరే చాకు తాపమ్మ అంటే కూడా లేలేదనమాట చిన్ను. సరే నేనైనా ట్రై చేస్తాము అని చెప్పేసి నేను తీసుకున్నా దాన్ని కోసేదానికి. నేను తీసుకున్నాను కోసేదానికి. చూడు కట్ చేస్తా అంటే పోయింది, మొత్తం పోయింది, మొట్టగా లోపలికి గట్ట అయిపోయింది కదా, కండంతా వచ్చేసింది అని మా అమ్మ అంటా ఉంటే, పోనీలే అలా వచ్చినా కూడా ఇది కూడా మంచిదే తింటే అని అంటే మా అమ్మ తీసుకుంటుంది అనమాట. తోలు తిన్నా కూడా మంచిదే అని చెప్తున్నా. కొంతమంది చెప్తూ ఉంటారు తోలు తిన్నా కూడా మంచిదే అని, కానీ ఈ మ మనం ఇంటి దగ్గరే పండించుకొని అలా ఏమి కెమికల్స్ ఏమి వాడకుండా ఉంటే మంచిదే. మా అమ్మ తోలు తీసుకుంటా అంటే తినాకు మా తల్లి, ఏమి చెప్పడము నువ్వు తినడము అని అంటున్నాడు మా అన్న. ఇంకా చూడండి అక్కడే పడేసింది. సో ఈ కాయ అంతా అయితే నేను కట్ చేసేదానికి చూస్తున్నా, బట్ రావట్లే. అందులోనూ ఆ చాకు అస్సలు సరిగా లేదు. వేరే చాకు దాపమ్మే అంటే మా చిన్ను లేయని కూడా లేయలే. ఎప్పుడెప్పుడు కోస్తామా తిందామా అని ఇద్దరు కూర్చో ఉన్నారనమాట. నేనైతే ఇంక ఈసారి చూడండి మొత్తం పోయింది లోపలికి, కండంతా వచ్చేసింది కదా. కానీ కాయ మాత్రం పైన చూడ్డానికి భలే ఉండింది, లోపల చూస్తే కొంచెం తెల్లగా కొంచెం ఎర్రగా ఉందన్నమాట. తీ పండు, పండు ఏమో నేను కోస్తుంటే పండు చూడండి, పండు కూడా ఎప్పుడెప్పుడు తిందామా అని ఉన్నాడు. Watermelon ఇష్టమా పండు నీకు? ఇష్టమా? తిన్ తిందామా? ఎవరు కోసేది?
అమ్మ.
అమ్మ నా కోసేది.
ఆ, ఎవరెవరికి ఇస్తావు ఈ వాటర్ మెలన్?
తుతుకు నాకు.
లాస్ట్కి తుతుకు నీకా? లాస్ట్కి అయితే ఇది అయిపోయిందనమాట కోసేది. కానీ పైన తొక్క చూడండి ఎలా తీసాము. కానీ వాటర్ మెలన్ నీట్గా కట్ చేసుకోవచ్చు, కానీ మేము ఏదో చేయాలనుకున్నాము, ఏదో వచ్చిందనమాట ఇది. అంతే, మనం కొన్ని కొన్ని ఏదో చేయాలనుకుంటాము, అన్నీ చేయలేము. ఏమో అవుతుంది అనుకుంటాము, అన్నీ మనం అనుకున్నట్లు జరగవు అనమాట. ఇప్పుడు చూడండి, ఎలాగో వస్తే ఏముంది, అంత లోపలికి పోయేదే కదా పండు. ఎట్లున్నా లోపల పోయి నమిలి మింగేసేదే కదా, దానికి ఎలాగొస్తే ఏముంది. ఇంకైతే ఎట్లా పడితే అట్లా కోసుకొని తినొచ్చు మనం వాటర్ మెలన్. కోసేయండి కోసేయండి, కోసేద్దామా కోసేద్దామా, తినేద్దామా, జ్యూస్ చేసుకుందామా, అట్లే తిందామా?
తినేసాం.
తినేస్తామా? వావ్, లోపలైతే చాలా రెడ్గా ఉంది కదా.
తిన్న తిన్నామమ్మరా.
వావ్, తిన్నామా? వావ్ అను.
తిన్నారా?
వావ్, సూపర్గా ఉంది కదా.
తిన్నారా?
దీన్ని రౌండ్గా కోసిన, ట్రయాంగిల్ కోసిన, సర్కిల్ కోసిన, రెక్టాంగిల్ కోసిన మన నోట్లోకైతే పోతుంది అనమాట. కాబట్టి ఎండాకాలంలో వాటర్ మెలన్ తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. Thank you, thanks for watching this video. Bye bye. Bye చెప్పు నాన్న, బాయ్ చెప్పు.
Bye bye. Bye bye. Bye.